August మూడు నుండి తొమ్మిది వరకు తులారాశి వార ఫలాలు. ఆర్థిక, ప్రేమ జీవితంలో అనుకూలం. ఇక ఈ వారం తులారాశి వారికి ఎలా ఉండనుంది? వ్యక్తిగత, వృత్తి, ప్రేమ జీవితంలో ఆగస్టు మూడు నుండి ఆగస్టు తొమ్మిది వరకు ఎలా ఉంటుందో చూద్దాం. తులారాశి జాతకులకు ఈ వారం వ్యక్తిగత, వృత్తి జీవితంలో అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. మీరు బహిరంగంగా, సమర్థవంతంగా కమ్యూనికేట్ చేయగలుగుతారు. మీ సంబంధాలు బలంగా ఉంటాయి. సృజనాత్మక ఆలోచనలతో విజయ నిచ్చెన ఎక్కుతారు. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ప్రేమ జీవితంలో ఆశ్చర్యాలను ఆశించవచ్చు. కొన్ని సంబంధాలలో ఉత్తేజకరమైన ట్విస్ట్ ఉంటుంది. మీ ప్రేమ సంబంధాన్ని మీ తల్లిదండ్రులతో చర్చించవచ్చు. వారి సమ్మతిని కూడా పొందవచ్చు. ప్రేమికుడితో పదునైన సంభాషణలకు దూరంగా ఉండండి. మీ భాగస్వామి భావోద్వేగాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇది మీ సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. రొమాంటిక్ వెకేషన్ ప్లాన్ చేసుకోండి. మీ ప్రేమ సంబంధాన్ని ముందుకు తీసుకెళ్లడానికి ఎక్కువగా మాట్లాడండి. ఇక ఈ వారం తులారాశి వారికి వృత్తిలో ఎదుగుదల, పురోభివృద్ధికి అవకాశాలు లభిస్తాయి. మీ నైపుణ్యాలను, ప్రతిభను ప్రదర్శించడానికి సిద్ధంగా ఉండండి. ఆఫీస్లో గౌరవం లభిస్తుంది. సహోద్యోగులతో సన్నిహితంగా పనిచేయండి. కొత్త ఆలోచనలు, ప్రాజెక్టులకు ఓపెన్గా ఉండండి. మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. వృత్తి జీవితంలో పురోగతి సాధించడంలో నెట్వర్కింగ్ ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మీ అభిరుచులకు సరిపోయే వ్యక్తులను కలవండి. ఈ వారం తులారాశి వారికి ఆర్థిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఆదాయాన్ని పెంచుకోవడానికి లేదా విజయవంతంగా పెట్టుబడి పెట్టడానికి అనేక అవకాశాలు ఉంటాయి. బడ్జెట్ను సమీక్షించడానికి, భవిష్యత్తు ఖర్చుల కోసం ప్లాన్ చేయడానికి ఇది మంచి సమయం. మీ ఖర్చుల గురించి జాగ్రత్తగా ఉండండి. అవసరమైతే ఆర్థిక సలహాదారు సాయం తీసుకోండి. చిన్న చిన్న లాభాల కంటే దీర్ఘకాలిక లక్ష్యాలపై దృష్టి పెట్టండి. ఈ వారం ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా వహించండి. ఇదొక్కటి మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. మానసిక, శారీరక ఆరోగ్యం రెండింటిపై దృష్టి పెట్టండి. కొత్తదాన్ని ప్రారంభించడానికి, మీ జీవన శైలికి సరిపోయే క్రమమైన వ్యాయామ దినచర్యను నిర్వహించడానికి ఇది సరైన సమయం. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. యోగా, ధ్యానం వంటి ఒత్తిడి నిర్వహణ కార్యకలాపాలను కూడా చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.